మేడం, మీరు ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తున్నారు?
మేము ఇక్కడ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు పిలుపు మేరకు ఇక్కడ తెలంగాణ జూడా కూడా వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది ధర్నాలో. మీరు చూసుకున్నట్లయితే నిన్న మేము ఆల్మోస్ట్ రెండు వేల మందికి పైగా ఉస్మానియా డాక్టర్లు ధర్నా ప్రొటెస్ట్ చేశాం. ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి ఉస్మానియా జనరల్ హాస్పిటల్ వరకు మొత్తం ఓవరాల్ గా ఫైమా అసోసియేషన్ డెబ్బై రెండు గంటల అల్టిమేటం ఇచ్చింది అనమాట. ఎవరికి? బెంగాల్ గవర్నమెంట్. ఏంటంటే మా మేము మా యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, సిబిఐ ఎంక్వైరీ కానీ, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, దాని మీద ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ మీరు వెంటనే చేయాలి అని చెప్పి seventy two hours ultimate time ఇచ్చింది. దాంట్లో ఈ రోజుకి డెబ్బై రెండు గంటలు అయిపోతుంది, ఇంకా ఈ రోజుకి లాస్ట్. సో ఇంకా కూడా గవర్నమెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడం వల్ల ఈ రోజు అందరం ఇక్కడ ఐక్యంగా ఈ రోజు ఉండి మొత్తం ఓవరాల్ ఇక్కడ స్టేట్ లో ఉన్న అన్ని డాక్టర్స్, గవర్నమెంట్ డాక్టర్స్ అనే కాదు, ప్రైవేట్ డాక్టర్స్, పారామెడిక్స్ సిబ్బంది, నర్సింగ్, ప్రతి ఒక్కరు అందరు వచ్చి ఇక్కడ ఇక్కడ ఒక ప్రొటెస్ట్ లో పాల్గొనడం జరుగుతుంది. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు కావాలి. అమలు కాకపోతే ఇంకా తీవ్రంగా కూడా ఈ ధర్నా తీవ్రమైన స్థితికి కూడా తీసుకెళ్తాం. ఇప్పటికైతే ఓపీ సెలెక్టివ్స్ బంద్ చేశాము. రానున్న రోజులలో ఎమర్జెన్సీస్ కూడా బైకాట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం, ఇలాగే కంటిన్యూ అయితే.
ఓకే, ఒక మహిళగా దీన్ని ఎలా చూస్తున్నారు ఈ దారుణాన్ని?
నేనైతే ఒక మహిళగానే చూస్తున్నా దీన్ని, కానీ ఇక్కడ జనరల్ పబ్లిక్ ఏంటంటే దీన్ని ఒక డాక్టర్ దాడనే చూస్తున్నారు. అదే ఆపేయాలి ఫస్ట్. ఇది ఫస్ట్ ఒక మహిళ మీద అయింది, అది తెలుసుకోవాలి. అందరూ మహిళలు మొత్తం స్టేట్ లో కానీ భారతదేశంలో ఉన్న అందరూ మహిళలు బయటకు వచ్చి దీని గురించి అవేర్నెస్ చేయాలి. అందరూ గట్టిగా కరెక్ట్ గా పోరాడితేనే దీని మీద జస్టిస్ జరుగుతుంది.
దీన్ని దిశ టూ అనొచ్చా?
నిర్భయ టూ అనొచ్చు,
ఓకే,
దిశ కాదు నిర్భయ టూ అనొచ్చు. ఎందుకంటే నిర్భయ నిర్భయ ఏదైతే ఆ రోజు ఇన్సిడెంట్ అయిందో టూ థౌజండ్ ట్వెల్వ్ లో, దా అది మొత్తం దేశాన్నే కదిపింది, దేశాన్నే కదిపింది. కాబట్టి ఈ రోజు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము, సేమ్ దానికంటే ఎక్కువనే అయింది. ఎందుకంటే అక్కడ నిర్భయ కేసులో ఏమైందంటే గ్యాంగ్ రేప్ చేశారు. కానీ ఈ రోజు ఏదైతే జరిగిందో ఒక తప్పుని కప్పిపుచ్చడానికి ఒక డ్రగ్ ర్యాకెట్ కానీ, ఒక సెక్స్ ర్యాకెట్ ని కానీ, ఇంకా ఇతర ఇతర ఏవైతే అన్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏవైతే కాలేజీలో జరుగుతున్నాయో అవన్నీ ఆ అమ్మాయి బయట పెట్టడానికి ట్రై చేస్తే అవి అన్ని కప్పిపుచ్చడానికి చేసిన యాక్ట్ ఇది. అంటే ఇది దానికంటే దారుణం, దానికంటే దారుణం. మొత్తం భారతదేశం మొత్తం దీని మీద స్పందించాలని నేను కోరుకుంటున్నాను.
ఇది ప్రీ ప్లాన్డా? ప్రీ ప్లాన్డా ఇది?
ఏదన్నా
రేప్ చేసింది ప్రీ ప్లాన్డా? ముందు నుంచే వాళ్ళు
కొన్ని కొన్ని సమాచారాల ప్రకారం అయితే అది ప్రీ ప్లాన్డ్ అని అంటున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి అక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ఆ ప్రిన్సిపల్ మీద గానీ, అక్కడ ఉన్న పెద్ద పెద్ద అఫీషియల్స్ మీద గానీ తను తిరగబడింది. ఎందుకంటే అక్కడ వేరే కార్యక్రమాలు చేస్తున్నారు, అండ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనొచ్చు, లేకపోతే ఇంకేదైనా సరే అదర్ దాన్ అంటే ఒక కాలేజ్ లో జరగాల్సిన కార్యక్రమాలు కాకుండా అక్కడ వేరే అవుతుండే కాబట్టి ఆ అమ్మాయి తిరగబడింది కాబట్టి ఇలాంటి సంఘటన.
ప్రభుత్వం అంటుంది బేటీ బచావో బేటీ పడావో అంటుంది, దీనికి మీరేమంటారు?
అదే చెప్తున్నా కదా, ఆడపిల్లలు చదివించమంటున్నారు కానీ ఆడపిల్లలు చదివించిన తర్వాత ఆడపిల్లలు మరి బతికి బయట రావట్లేదు. ఇలాగే కంటిన్యూ అయితే ఫ్యూచర్ లో ఆడపిల్లలు మళ్ళీ ఇంటికే పరిమితం అయిపోతారు. సో దీన్ని తీవ్రంగా సెంట్రల్ గవర్నమెంట్ కి కానీ మేము రిక్వెస్ట్ ఒకటే చేసుకుంటున్నాము, దయచేసి దీని మీద యాక్ట్ తొందరగా తీసుకురండి. యాక్టే కాదు, ఇక్కడ రేప్ ఫ్రీ ఇండియా కావాలి.
India when it is getting into very modernization, space కి వెళ్తున్నారు మన వాళ్ళు. స్పేస్ కి వెళ్ళినప్పుడు మరి ఇక్కడ ఉన్న జనాలకు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న మహిళలకు ప్రొటెక్షన్ ఏంటి అన్నది ఇంపార్టెంట్.